కురంగ మతంగ పతంగ భృంగా మీనా హతా పంచభిరేవ పంచ ఏక ప్రమాదీ సకథం న హన్యతే యస్సేవతే పంచభిరేవ పంచ. అడవిలో కాయా కసరు తింటూ హాయిగా జీవించే లేడికి శబ్దమంటే అదో పిచ్చి. నచ్చిన శబ్దం చెవిన పడితే అన్నీ మరచి వింటూ నిలబడిపోతుంది. వేటగాడు ఒకడు డప్పు వాయిస్తూ అడవిలో ఆ దారి వెంట వెళ్తాడు. ఆ శబ్దం వింటూ ఆదమరచి నిలబడిపోయిన లేడిపై చెట్టుచాటు నుండి మరొకడు బాణం వదులుతాడు. గుచ్చుకొని గిలగిలా కొట్టుకొని చచ్చిపోతుంది. ఆపై వీళ్లకు ఆహారమవుతుంది. ఏనుగు ఎంతో తెలివైన జంతువు, బలమైన జంతువు. కానీ స్పర్శ సుఖమంటే దానికెంతో ఇష్టం. గుంపులుగా వెళ్ళే ఏనుగులు ఒకదానికి ఒకటి రుద్దుకుంటూ రాసుకుంటూ లోకం మర్చిపోతాయి. ప్రతిరోజు ఇవి ఒకే దారిలో నీటి కోసం వెళతాయి. వేటగాడు ఇవి వచ్చే దారిలో గుంత తీసి దాని మీద కట్టెలతోనూ ఆకులతోనూ కప్పి అదను కోసం చూస్తూ దూరంగా దాగి ఉంటాడు. బుద్ధిజీవి అయిన ఏనుగు మామూలు స్థితిలో అయితే తేలికగా గుంతను దాని మీద ఆకులను గుర్తించగలదు. కానీ స్పర్శ సుఖంలో మరచి పరుగెత్తే క్రమంలో ఆ గుంతలో పడిపోతుంది. ఆకలితో మార్చి అంకుశంతో పొడిచి దానిని లొంగ తీసుకుంటాడు వేటగాడు. మిడతకు వెలుగంటే ఇష్టం. దృశ్యానికి అది బానిస. ఎంతగా అంటే దాని ఆకర్షణకు వేగంగా వచ్చి మంటలో దూకుతుంది. ఆ నిప్పుల్లో పడి కాలిపోతుంది. తుమ్మెదకు పూలలో తేనె అంటే పిచ్చి. ఆ తేనె కోసం పూలలో వాలుతుంది, అలాగే కమలంలోనూ వాలుతుంది. చీకటి పడుతున్న వేళ దాని ధ్యాస అందులోని తేనె మీదనే ఉండిపోతుంది. కానీ బయటికి రావాలని గుర్తించదు. రాత్రి అయితే కమలం ముడుచుకుపోతుంది, తుమ్మెద కమలంలో చిక్కుకుపోతుంది. అప్పటికీ ఇలా అనుకుంటుందట: రాతిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీ ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహారా. ఈ రాత్రి గడిచిపోతుంది, సూర్యోదయం అవుతుంది, వెలుతురు వస్తుంది, పువ్వు విచ్చుకుంటుంది, నేను ఎగిరిపోతాను అని ఆలోచిస్తున్నంతలో నీటి కోసం ఆ మడుగు దగ్గరకు వచ్చిన ఏనుగు ఆటగా ఆ కమలం తూడును పట్టుకుని అలా నేలకేసి కొడుతుందట. అందులో ఉన్న భ్రమరం చచ్చిపోతుందట. పూలలో చిక్కుకున్న అన్ని తుమ్మెదలు ఏనుగుల చేతనే చావవు కదా. ఇంకా ఆశ్చర్యమేమంటే, బంధనాని ఖలు సంతి బహూని ప్రేమ రజ్జు కృత బంధనమన్యత్ దారు భేద నిపుణోపి షడంఘ్రి నిష్క్రియో భవతి పంకజకోశే అంటారు. అనేక బంధనాలు ఉన్నాయి, కానీ ప్రేమ అనే బంధనం మాత్రం అన్నింటికంటే ప్రత్యేకమైనది. మామూలుగా అయితే చెక్కను తొలచి ఆవాసం చేసుకుని బ్రతికే తుమ్మెద పల్చటి ఆ పువ్వు రేకుకు రంధ్రం చేసుకుని బయటకు రాలేదా? కానీ రాదు. ఎందుకంటే ప్రేమ అనే జాలంలో చిక్కుకున్న తరువాత అందులో ఊపిరాడక చచ్చిపోవటానికైనా సిద్ధపడుతుంది, కానీ తన సామర్థ్యాన్ని ఉపయోగించి బయటపడటానికి ప్రయత్నించదు ఆ వెర్రి తుమ్మెద. చేపకు చెరువులో కావలసినంత పాచి ఉంటుంది, పురుగులు ఉంటాయి, చిన్న చేపలు ఉంటాయి, తిన్నంత ఆహారం ఉంటుంది. అదేమి చిత్రమో కానీ బయట నుండి జాలరి విసిరిన చిన్నపాటి ఎరకు ఆశపడి అందులో చిక్కుబడి వాడికి చిక్కి ఆహారమవుతుంది. తను ఆహారం సంపాదించుకోవాలనుకున్న చేప మరొకరికి ఆహారమవుతుంది. నేటి సమాజంలో సెల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్ దృశ్యాలకు చిక్కి మిడతలలాగా కాలిపోయేవారు, శల్యమైపోతున్నవారు కొందరైతే, అశ్లీలమైన పాటలు, సాహిత్యానికి, శబ్దానికి, చాటింగులకు ఆకర్షితమై మాటల వలలో చిక్కుకుని లేళ్లలాగా నలిగిపోయేవారు కొందరు. ఏది ముట్టుకోవాలో ఏది పట్టుకోవాలో తెలియకుండా కొత్త కొత్త స్పర్శలకు ఆశపడి గోతిలో పడి లొంగిపోయే ఏనుగుల లాంటి వారు ఇంకొందరు. సమయాన్ని, సందర్భాన్ని, పరిధులను, పరిమితులను మరచి మరణించే తుమ్మెదలు కొన్నైతే, ప్రేమ మత్తులో పడి సామర్థ్యాన్ని మరచిపోయి ఊపిరి తీసుకుంటున్న తుమ్మెదలు నేటి సమాజంలో ఎన్నో ఎన్నెన్నో. ఇంట్లో అన్నీ అందుబాటులో ఉన్న బయట ప్రపంచానికి ఆకర్షితమై ఆశపడి ఇతరులకు ఆహారమవుతున్న చేపలు సమాజం అంతటా ఉన్నాయి. ఆశ్చర్యమేమంటే ఒక్క అవలక్షణంతో, ఒక్క బలహీనతతో లేళ్ళు, ఏనుగులు, మిడతలు, తుమ్మెదలు, చేపలు చస్తుంటే అన్ని అవలక్షణాలు ఉన్నవారి గతి ఏమిటో ఊహించుకోవటానికి శక్యమేనా? చూచే దృశ్యం మీద నియంత్రణ లేదు, శబ్దం మీద నియంత్రణ లేదు, స్పర్శ మీద నియంత్రణ లేదు, తిండి మీద నియంత్రణ లేదు. దేని మీద నియంత్రణ లేని వ్యక్తుల గతి ఏమిటో తెలుసుకొని మన గతి మార్చుకోవాలంటే విషం లాంటి విషయాల ప్రవాహంలో కొట్టుకొని పోకుండా మనల్ని మనం కాపాడుకోవటానికి సరైన దారి పెద్దలు నడిచిన దారి. గురువుల పాదాలు పట్టుకోవటం, మహాత్ముల ఉపదేశాలు వినటం, భగవంతుని ఆశీస్సులు, ఆత్మనిగ్రహం కోసం స్వీయ సాధన, జపము, ధ్యానము, యోగము, సద్గ్రంథ పఠనము, సన్మిత్రులతో సత్సంగము, ఇవే నేటి సమాజానికి శ్రీరామరక్ష. లేదంటే చాటింగులు, డేటింగుల ప్రవాహంలో కొట్టుకొని పోతున్న ఈ ఇంటర్నెట్ యుగంలో నిలిచి నిలబడటం కష్టమవుతుంది. ఆలోచించుకో. om prasanthi, ఓం తత్సత్.